బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. దైవం అందరిపై కూడా శాంతిని కురిపించును గాక. మనము ఖురాన్ సందేశాన్ని తెలుసుకుంటూ ఉన్నాము. శీర్షిక ఏంటంటే ఈ ప్రపంచం యొక్క వాస్తవికత. 2-3 రోజుల నుంచి మనం ఇదే విషయాన్ని తెలుసుకుంటున్నాము. మెల్లిగా తెలుసుకుందాము, మన కంగారేం కూడా లేదు. నా బంధువుల ప్రాణం ఉన్నంత వరకు, జవసత్వాలు నాకు సహకరిస్తున్నంత వరకు, మీరు ఆదరిస్తున్నంత వరకు ఇన్షా అల్లాహ్ దైవం యొక్క కారుణ్యం మనకు తోడుంటే మనము మెల్లిమెల్లిగా ప్రతిరోజు కూడా కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉందాము. అయితే తెలుసుకున్న విషయాన్ని మనము ఆకలింపు చేసుకుని ఆలోచన చేసి ఆచరణ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చెప్పడం వరకు అయితే దైవం ఎలాగో నా యొక్క సంకల్పాన్ని బట్టి నాకు ఏదైతే ప్రసాదిస్తాడో ప్రసాదిస్తాడు. కానీ నా విషయాలు ఎవరైతే, నేను చెప్తున్నటువంటి విషయాలు ఎవరైతే వింటూ ఉంటారో వారు ఎంతవరకు ఆచరణ చేశారు అన్న దాని గురించి కూడా, అదేవిధంగా నువ్వు చెప్తున్నటువంటి విషయాలు నువ్వు ఎంతవరకు పాటిస్తున్నావు అని నన్ను, విన్న విషయాలు మీరెంతవరకు పాటిస్తున్నారని మిమ్మల్ని కూడా దైవం తప్పనిసరిగా ప్రశ్నిస్తాడు. మహాశిలారా, దైవం ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. ఈ ప్రపంచాన్ని నేను ఒక పరీక్ష నిమిత్తం సృష్టించాను అని చెప్తూ ప్రతిదీ కూడా పరీక్ష అంటున్నాడు. హుబ్బు షహవాతి మిన జుయ్యన లిన్నాస్, మినల్ జుయ్యన లిన్నాస్ అంటే కొన్ని విషయాలు చెప్తూ వీటిపై ప్రేమ, వీటిపై ఆకర్షణ, ప్రేమ అనేది మీకు ఒక జుయ్యన్ అంటే ఒక ఆకర్షణీయంగా నేను మలచాను అంటున్నాడు. అంటే వీటిని చూస్తే మనిషి ఆకర్షించబడతాడు, సహజంగా దాని యొక్క గుణం అనమాట. అది కొన్ని విషయాలు చెప్పాడు అందులో. ఒకటి ఏంటంటే అన్నిసా స్త్రీలు, వల్ బనీనా మీ యొక్క బిడ్డలు, వల్ కనాతీర్ మరి అంతేకాకుండా వెండి బంగారపు రాసులు, మిన జహబి వల్ ఫిజ్జా అదేవిధంగా వల్ ఖైలుల్ ముసవ్వమ అంటే గుర్రాలు అంటే వాహనాలు, వల్ అన్ఆమ్ వల్ హరస్ అదేవిధంగా పంట పొలాలు. అంటే కొన్ని ఒక లిస్ట్ చెప్తున్నాడు. అంటే మహిళలు, అదేవిధంగా స్త్రీలు, పిల్లలు అంటే భార్య బిడ్డలు, వెండి బంగారపు రాసులు, మేలుజాతి గుర్రాలు, ఇంకా పంట పొలాలు, రియల్ ఎస్టేట్లు అనమాట. వీటిపై ఉన్నటువంటి ప్రేమ ఏదైతే ఉందో మనం వీటి గురించే కదండి. నాలుగు డబ్బులు ఉంటే ఓ మంచి ఇల్లు కట్టుకోవాలని, లేకపోతే ఇంకోటి ఏదో చేసుకోవాలని అని చెప్పేసి మన ఆలోచన వస్తుంది చూసారు. లేకపోతే ఒక మంచి స్థలం కొనాలని చెప్పేసి వీటిపై ప్రేమ ఆకర్షణీయంగా చేయబడింది, ఆకర్షణీయంగా ఆకర్షకంగా చేయబడింది. దైవం సహజంగా పెట్టాడు. నాకు ఏమి కోరికలు ఉండవండి, నాకు అవి చూస్తే నాకు ఆకర్షణ రాదని అంటే అతను ఏదైనా ఏదో లోపం ఉందని అనుకోవాలన్నమాట. దైవమే ఆకర్షణ పెట్టాడు అందులో. భార్య బిడ్డల కోసం జీవించినటువంటి వాళ్ళు ఎవరు ఉంటారండి? కాబట్టి వీటిపై ప్రేమ తప్పనిసరిగా ఉంటుంది. అయితే దాని గురించి ఇక్కడ చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే జాలిక మతాఉల్ హయాతు దున్యా, ఇవన్నీ నశించిపోయేవే అంటాడు. శాశ్వతంగా ఉండేవి కావు. నిజమే, వీటిపై ప్రేమ ఉంటుంది, ఆకర్షణ ఉంటుంది, ఆకర్షణ ఉంటుంది, ఆకర్షిస్తాయి మిమ్మల్ని ఇవన్నీ కూడా. అయితే జాలికల మత దున్యా, ఇవన్నీ కూడా నశించిపోయేవే. ఏమండి, మరి ఉత్తమం ఏది అది కూడా చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడంటే ఇక్కడ వల నబులువన్నకుం బిషయ్యి మినల్ ఖౌఫి వల్ జూయి మినల్ అమ్వాలి వల్ ఔలాద్. భయ ప్రమాదాలకు, ఆకలి దప్పులకు, ఆదాయం, అదేవిధంగా మీ యొక్క ఆదాయంలో నష్టానికి గురి చేసి మిమ్మల్ని తప్పనిసరిగా నేను పరీక్షిస్తాను అంటున్నాడు. పరీక్ష అనేది లేకపోతే ఇక్కడ విచిత్రం. మనిషి తప్పనిసరిగా పరీక్షను ఎదుర్కొంటాడు. అతని ఆప్తులను కోల్పోవచ్చు, అతని వ్యాపారం నష్టం రావచ్చు, అతని ఆదాయం కోల్పడిపోవచ్చు, ఇంకోటి ఏదైనా రావచ్చు, ఇంకోటి ఏదైనా రావచ్చు, అతని యొక్క ఆరోగ్యం చెడిపోవచ్చు. రకరకాలైనటువంటి పరిస్థితులతో అతన్ని తప్పనిసరిగా నేను పరీక్షిస్తాను అంటున్నాడు. పరీక్ష నిమిత్తమే చూడండి, రోళ్ళు తలపెట్టి రోకల పోటుకు భయపడతారా ఎవరైనా అని అంటారు చూసారా. అలాగే ఈ ప్రపంచం ఒక పరీక్ష నిలయం మనకు, ప్రతిఫల నిలయం కాదు, రిజల్ట్ వచ్చేది కాదు. రిజల్ట్ వచ్చేది పరలోకం. ఇక్కడ మనం వ్యవసాయాన్ని చేస్తాం, పంటను అక్కడ మనం పొందాలి. మంచి వ్యవసాయాన్ని చేస్తే మంచి పంట వస్తుంది. ఇక్కడ దీన్ని మనము ఏమీ చేసుకోకుండా దీన్ని వ్యర్థపరుచుకున్నాం అనుకోండి, వృధా చేసుకున్నాం అనుకోండి, అక్కడ ఏమీ కూడా ఉండదు. సరే, సమయం చూసుకోలేదు, అయిపోయింది. వాహిరుద్దావన అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.